తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియ రక్షకుడైన క్రీస్తు యేసు నామంలో టీమ్ ఆఫ్ గాడ్ ఛానల్ వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులరా, ఈరోజు మన టాపిక్ క్రీస్తు ప్రభు లూకా సువార్తలో చేసిన పది ప్రార్థన సందర్భాలు నీకు తెలుసా అనే అంశాన్ని బట్టి క్లుప్త వివరణతో లేఖనానుసారంగా ఆలోచించడానికైతే మనం ప్రయత్నించాను. నిజమే ప్రియమైన దేవుని పిల్లలారా, క్రీస్తు ప్రభుల వారేంటి? సాక్షాత్తు దేవుని కుమారుడు కదా. ఆయన మొరపెట్టడం, ప్రార్థన చేయటం ఏంటి అనే ప్రశ్న చాలా మందిలో ఉంటుందండి. నిజమే, అసలు ఎందుకు యేసు ప్రభులు ప్రార్థన చేశారు అనేది కూడా పాయింటే. ఇప్పుడు ఆలోచిద్దాం. అంటే దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభుల వారు మనిషి కుమారుడు మరియ గర్భాన్న నుండి ఈ భూలోకానికి వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. క్రీస్తు ప్రభు ఎందుకు ప్రార్థించాడు అని అంటే, నీవు నేను ప్రార్థించటము తెలియదు గనుక మాదిరికరముగా చూపటానికి ప్రార్థించాడు. టోటల్ ఆయన జీవితం అంతా కూడా మాదిరికరమే, అనుసరించదగ్గ విషయమే. అంతా కూడా జీవితం అన్ని విషయాలు కూడా అనుసరించే విధానమే తప్ప మరొకటి లేదు. సో అందుకే మాదిరికరంగా ఉండటానికే ప్రార్థన చేస్తాడు. అంటే ప్రతీది కూడా ఆయన అడుగు జాడల్లో మనం నడవాలి, మాదిరి ఉంచిపోయాడు అంటాడు పేతురు పత్రికలో పేతురు గారు. ఇప్పుడు ప్రార్థన ఎందుకు చేశాడు అర్థమైంది కదా. లూకా సువార్తలో చేస్తున్న ప్రార్థనలో మరి ఏ ఏ సందర్భాన్ని బట్టి ఎందుకు చేశారో కేవలం లూకా సువార్తలో చేసిన ప్రార్థనలు మనం ఆలోచించడం ప్రయత్నించేద్దాం. క్రీస్తు ప్రభుల వారి జీవితంలో సువార్తల్లో గమనించినట్లయితే దగ్గర దగ్గరగా ఇరవై ఐదు ఇరవై నాలుగు ప్రార్థనలు చేసినట్లుగా మనకు కనబడుతుంది. సో వాటిలో ఒక పది ప్రార్థనలు మనం ఆలోచించడానికి ధ్యానించకుండా సిద్ధపడదాం. చూడండి, మొదటిది ఒకటి, ఎందుకు చేశారు? మొట్టమొదటిగా ప్రార్థన చేసిన ప్రార్థన ఏంటి, ఎందుకు, సందర్భం ఏంటి? ఒకటి లూకా సువార్తలను చూద్దాం. చూడండి, లూకా సువార్త మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని నేను చదువుతున్నానండి. లూకా సువార్త మూడో అధ్యాయము ఇరవై ఒకటి. ప్రజలందరూ బాప్తిసం పొందినప్పుడు యేసు కూడా బాప్తిసం పొంది ప్రార్థన చేస్తుండగా ఆకాశము తెరవబడి పరిశుద్ధాత్మ పావురాకారములో ఆయన మీదికి దిగి వచ్చెను. అప్పుడు నీవు నా ప్రియ కుమారుడవు, నీ యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చింది. ఇక్కడ సందర్భం ఏంటి అని అంటే ప్రియమైన వర్లరా, ఆయన బాప్తిసం పొందినప్పుడు ప్రార్థన చేశాడంట. బాప్తిసం పొందిన తర్వాత ప్రార్థన చేసిన, పొంది ప్రార్థించెను అని ఉంది. వెంటనే బాప్తిసం పొందిన తర్వాత ఆయనకి ఏమొచ్చింది? ఇప్పుడు పరిశుద్ధాత్మ ఆయన మీదకి వచ్చాడు. ఏమండి, తండ్రి ఈయన నా ప్రియకుమారుడు, నేను ఆనందిస్తున్నాను అని శబ్దం కూడా అక్కడ మనకు కనబడుతుంది. సో దీని వివరాలకు వెళ్తే చాలా టైం అవుతుంది కనుక ఇక్కడ ఆత్మను పొందు పరిశుద్ధాత్మ బాప్తిసం పొందిన తర్వాత ఆత్మను పొందుకున్నారు. ఒక క్రమం కనబడుతుంది. ఆత్మ చేతనే క్రీస్తు ప్రభుల వారికి జరిగిన జీవిత క్రియలన్నింటిలో, ప్రార్థన అన్నింటిలో కూడా పరిశుద్ధాత్మ తనతో ఉండి సమస్తమును బలపరుస్తూ నడిపించినట్లుగా గ్రహించవచ్చు ఇక్కడ నుండి. సో ఇక్కడ కూడా నీకు నాకు కూడా ఒక చక్కటి పాఠంతో కూడిన ఒక మాటను గ్రహించాలి. ఏంటో తెలుసా? మీరు నేను బాప్తిసం పొందినప్పుడు తప్పనిసరిగా ఎన్నో వాగ్దానాలు చేస్తాం. చావైన బ్రతుకైనా నీతోనే ప్రభు అంటాం. చస్తామో బ్రతుకుతాం తర్వాత సంగతి, కానీ తిరిగి వచ్చిన తర్వాత నువ్వు చేసిన వాగ్దానాన్ని బాప్తిసం పొంది మందిరంలోకి వచ్చిన తర్వాత నువ్వు చేసిన ఏ వాగ్దానం మనసు పూర్తిగా ఎప్పుడన్నా ఆ వాగ్దానం మొదటి రోజు ప్రార్థించావా? అయ్యా, ఇలా నీ సన్నిధిలో నీ బిడ్డగా మార్చబట్ట నేను ఎన్నో వాగ్దానాలు నీతో చేశానయ్యా, నేను మానవ మాత్రం ఒక తప్పుపోతానేమో మనుషుల్ని, కనుక నా వాగ్దానం నెరవేర్చుకుంటానికి మీ ఆత్మ తోడ్పాటునిచ్చి నన్ను బలపరుస్తూ నడిపించండి ఆయన, నన్ను నీకు నేను నీకు అప్పగించుకుంటున్నాను అని ప్రార్థన చేసిన దాఖలాలు ఉన్నాయా? లేవు. వాక్యం కూడా సెలవిస్తుంది, బాప్తిసం పొందే బాప్తిసం పొందిన తదుపరి ఈ క్రమాన్ని సంఘంలో పేతురు గారి ద్వారా అమలు జరిపినట్లు కూడా మనకు అర్థమవుతుంది. పొందినప్పుడు ఏమొస్తుంది? ఆత్మ. ఆత్మ చేత ఎందరు నడిపించబడతారు? అప్పుడు దెయ్యం కుమారులందరూ దేవుని కుమారులు అయిపోయి దేవుని రాజ్యానికి వారసులు. ఇది క్రమం. సో ఓకే, మొదటిది ఇంత వివరణ కూడా అవసరం లేదు, కావాలి కనుక ఒక మాటని జ్ఞాపకం చేసింది. మొదటిది, బాప్తిసం పొందినప్పుడు తను తను బలపరుచుకుంటా ప్రార్థన చేసినట్లుగా మనం తీసుకునొచ్చు. రెండవ మాట లూకా సువార్తలోని రెండవ మాట ఐదవ అధ్యాయము లూకా సువార్త పదహారవ వచనం. ఆయన సువార్త బోధిస్తూ ఉన్నారు. ఆ సందర్భంలో తను ఖాళీ చేసుకుని ఒక రకంగా ఖాళీ చేసుకుని ప్రార్థన చేయటానికి అరణ్యంలోకి వెళ్ళిపోయాడట. అంటే వీళ్ళందరూ ఉంటే ప్రార్థన కుదరదని చాలా పర్యాలు చాలా మంది ఏం చేస్తారంటే మేమే ప్రార్థన పరులు అన్నట్టుగా ఓ అరిసేసి ప్రార్థన చేస్తారు. చేసుకొని ఇష్టం అనుకో, నువ్వు చేసేటటువంటి మాటలో తదుపరి నీ మీద ద్వేషం వెలగక్కేట పరిస్థితి తెచ్చుకోకు. నువ్వు చేస్తున్న ప్రార్థన గట్టిగా మాట్లాడటం కారణంగా పెద్దోడిని వదిలేస్తావు, చిన్నోడిని భుజాన్ని వేసుకుంటావు, దావీదును వదిలేస్తే మార్తమ్మను భుజాన్ని వేసుకుని వీళ్ళందరూ దీవించంటావు, వాడిని పక్కన పెడతావు. ఆహా, మా అమ్మ మా స్నేహితుడు నా గురించి ప్రార్థన చేయలేదని నిందయించుకుంటావు. చేయవలసిన సందర్భం వస్తే పబ్లిక్లో వచ్చాయి, నో ప్రాబ్లం. గుర్తు పెట్టుకుని దేవుని దగ్గరకు పరాచకాలు వద్దు.
తద్వారా ప్రార్థన ద్వారా సమస్య తెచ్చుకోవద్దు శారీరకంగా. అందుకే రహస్యంగా వెళ్ళిపోయి ఏం చెప్పాలనుకుంటున్నావో, నీ మదిలో ఏమైతే ఉన్నదో దాన్ని అడగటానికి నువ్వు ప్లేస్ ఏదనుకోవాలి, ఒంటరిగా ప్రార్థన చేయటం నేర్చుకో అనే సంగతిని ఎవరో నీ ప్రార్థన పరుడు అని సర్టిఫికెట్ ఇచ్చినంత మాత్రాన నీకేం ఘనతకెక్కవు, నీ పెద్ద పేర్లు పేపర్లో పడదు. ఎవరైతే నేను ఘనతకెక్కించినట్టు మాట్లాడతారో అదే వ్యక్తి చిన్న నో నీ నోటంటూ ఒక మాట వచ్చిందంటే వీడు ఈమె ఎంతో ప్రార్థన పరులు అనుకున్నాం, ఇంత దరిద్రమా నీలో లోనున్నదే అంటూ ఆ విరిచేస్తారు. వద్దు. ఆయన అవకాశం బట్టి, అవకాశం లేకపోయినా సమయాన్ని కల్పించుకుని రెండో మాట ప్రార్థన చేస్తున్నట్టు ఏంటి, పదహారు వచ్చిన ఐదో అధ్యాయం పదహారు వచ్చిన లూకా సువార్త. ఆయన ప్రార్థన చేటుకు అరణ్యంలోనికి వెళ్ళుచుండెను, వెళ్ళిపోతున్నాడు ఇక. రెండు ఏంటి అవకాశం కల్పించు. మూడో మాట ఇదే లూకా సువార్త ఆరు పన్నెండు, ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేట కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించిన రాత్రి గడిపెను. ఏం చేశాడట? ఆ దినముల యందు ఆయన కొండకు వెళ్ళి ప్రార్థించటానికి ఎందుకంట, ఎంత టైం అట, రాత్రి గడిపేశాడట. ఇప్పటికి అరణ్యంలోకి వెళ్ళేట ఒక మాట విన్నాం. ఆ యొక్క యొర్దాను దగ్గర ప్రార్థించడానికి రెండో మొదటి మాట, అరణ్యంలో రెండో మాట, మూడో మాట కొండకు వెళ్ళాడట. రాత్రంతా ప్రార్థనలు గడిపాడు. ఎందుకు రాత్రంతా ప్రార్థనలు గడిపాడు? ఏ విషయాలు చెప్పాలి అంత టైం గడపటానికి అని అంటే, ఆ తండ్రి ఏం చెప్తాడో ఈయన వింటూ, ఈ చేసిన పని అంతా కూడా నేను ఈ పని చేసిన ఆ పనిని బలపరచు, లేకపోతే ఈ పని చేయబోతున్నాను సహాయం చేయి. ఇప్పుడు అదే ఇదే సందర్భం, పని నేను చేయబోతున్నాను సహాయం చేయి. ఏంటి ఆ పని? తెల్లవారిన తర్వాత, రాత్రంతా ప్రార్థనలు తెల్లవారిన తర్వాత పన్నెండు మంది శిష్యులు ఎన్నిక చేశాడు కనుక ఆ ఎన్నికకు ముందుగా ప్రభు ఏం చేశాడు? ప్రార్థించాడు. మనం కూడా ఆ ఈ మాటను బట్టి ఏదైనా పని ప్రారంభిస్తున్నామంటే దానికి ముందుగానే కొంత నువ్వు వ్యక్తిగతంగా ప్రిపేర్ అయిపో, దేవుని సహాయం కొరకు, దేవుని కాపుదల కొరకు, దేవుని ఒక చిత్తాన్ని జరిగించటానికి, లేకపోతే దేవుని పొందుకుంటానికి, ఆ పని సక్సెస్ అవటానికి ఏం చేయాలి? యేసుప్రభు చెప్తున్న మాట అదే. నేను పని చేయటానికి ముందుగానే ఒంటరిగా వెళ్ళి అరణ్యంలో ఏం చేశాను? కొండలకెళ్ళి ప్రార్థించుకొని ఉదయం వచ్చి శిష్యుని ఎన్నిక చేశాడు. ఇది మూడవ మాట. నాలుగో మాటగా ప్రియ దేవుని పిల్లలారా చూసినట్లయితే, అరణ్యంలో మూడు దినాలు మీటింగ్లు పెట్టేశాడు ఆయన యేసు ప్రభుల వారు. ఈ మూడు దినాలు కూడా ఆ వచ్చిన పిల్లలందరూ ఎవ్వరు కూడా ఆకలి దప్పికలు ఏమో అడగలేదు ఆయన్ని, అసలు అవసరం లేకుండా పోయింది. కనుక ఆ మూడు దినాన్ని వెళ్ళిపోతుంటే వీళ్ళు వెళ్ళిపోతున్నారు కనుక వీరికి భోజనాలు పెట్టండి అని శిష్యులతో చెప్తాడు. అయ్యా ఇది అరణ్యం కదా, ఎక్కడ పెడతామన్నారు. సో మీ అందరు తెలుసు, ఒక వ్యక్తి దగ్గర, బాలుడి దగ్గర ఆ ఐదు రొట్టె రెండు చేపలు ఉన్నాయి కనుక వాటి కృతజ్ఞత చెల్లించి ప్రార్థించి అరణ్యంలో ఐదు వేల మందికి భోజనాలు పెట్టాడు. అంటే ఆ అరణ్యంలోనే బోధ చేశాడు, అరణ్యంలోనే ప్రార్థన చేశారు, అరణ్యంలోనే ప్రజలందరికీ ఏం చేస్తే తెలిసేనా, చక్కటి రొట్టెలు చేపలు భోజనం పెట్టేశాడు.
కేవలం ప్రార్థన. ఆ మాటకు వచ్చేద్దాం చూడండి ప్రియ దేవుని పిల్లలారా. అదే లూకా సువార్త మరి తొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదో వచనం. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం ఏమంటున్నాడు చూడండి. తొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఏముంది ఇక్కడ? వారందరూ తృప్తి పొంది తినిన తర్వాత మిగిలిన ముక్కలు పన్నెండు గంపలు ఎత్తిరి. అప్పుడు ఆయన ఒంటరిగా ప్రార్థన చేయుచుండగా, ఎక్కడ అరణ్యం అది, ఒంటరిగా ప్రార్థన చేస్తున్నాడు. ఇది నాలుగో సందర్భం. ఐదవ సందర్భం చూస్తే ప్రియ దేవుని పిల్లలరా, రూపాంతర కొండ మీద ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఇదే లూకా సువార్త మరి తొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనంలో మనకు కనబడుతుంది. ఈ మాటలు చెప్పినది మొదలుకొని రమారమి ఎనిమిది దినములైన తర్వాత ఆయన పేతురును యా యోహానును యాకోబును ఎంట పెట్టుకుని ప్రార్థన చేయుటకు ఒక కొండకెక్కెను. ఆయన ప్రార్థించుండగా ఆయన ముఖరూపం మారెను, ఆయన వస్త్రం తెల్లనివై దగదగా మెరిచెను. ఏమండి, ప్రార్థన చేస్తాడట కొండ మీదకి ఎక్కి, శిష్యులు కూడా పక్కన ఉన్నారు, ఏమంటే క్యాబినెట్ మినిస్టర్స్ ముగ్గురు ఉన్నారు. సో వాళ్ళు చేసిన తర్వాత ప్రియమైన వాళ్ళారా, ఆయన ముఖరూపం మారిపోయిందట. అలాగే నలభై దినాల మోషే చేత ముఖరూపం మారింది, కానీ చూడలేకపోయారు ఇశ్రాయేలీలు. ఇక్కడ కానీ ముఖరూపం మారింది. కానీ ప్రియదేని బిడ్డలారా, మరి రెండో మాట ఏంటంటే వస్త్రములు దగదగా తెల్లటి వస్త్రం అయ్యి దగదగా మెరిసిపోతున్నాయట. అంటే ప్రార్థన చేతే ఏముంది? ముఖం మారితే. ముఖం మారిందంటే నీ బ్రతుకులో తెల్లటి వస్త్రాలు, ఎప్పుడు తెల్లటి వస్త్రాలు ధరించమంటాడు ప్రసంగి. ఆ తెల్లటి వస్త్రాలు ధరిస్తే ఆ పరలోకంలో ఉండేటటువంటి కృప కలిగిన వారికి ఉండటానికి మరి విధానము ఇక్కడ కనబడుతుంది. అంటే ప్రియమైన వాళ్ళారా, ఒక మాట గమనించండి. మనము ప్రార్థన చేస్తే ముఖం డేలా కొట్టేద్ది. ఒక పూట ఉపవాసం ఉండి ఉండమనుకోండి, ఏంటి అలా నీరసంగా ఉన్నావు అని అనుకోండి, నీకు తెలదా ఏంటి మా చర్చిలో ఉపవాసాలు, అది ఇది ఒక పూటకి అసలు చెప్పొచ్చా? అది చేస్తే రహస్యమందు నీదేం చేయమని యేసు ప్రభు చెప్పారు కదా. మనమే పేపర్లు వేసుకొని డప్పు కొట్టుకుంటాం, అంత వ్యతిరేకమే కదా. ఏ రూపాన్ని అయితే చేసామా లేదా, అదెట్ట కరెక్ట్ అవుద్ది? కనుక ప్రియమైన వర్లరా, వారి విజ్ఞప్తికి విడిచిపెడదాం. సో ఇప్పుడు మనకు కావాల్సింది ఐదు అయిపోయినవి. ఏంటి? రూపాంతర కొండ ప్రార్థన చేయడం, ఆయన ముఖ రూపం మారింది. ఆరు, ఒక చోట ప్రార్థన చాలించిన తరువాత, అదే లూకా సువార్త పదకొండు అధ్యాయం మొదటి వచ్చిన పేజీ ఇద్దామా అన్నాను, అన్ని చదువుకుంటూ వస్తున్న టైం అయినా పర్వాలేదు. లూకా సువార్త పదకొండు అధ్యాయం మొదటి వచ్చిన, ఆయన ఒక చోట ప్రార్థన చేయుచుండెను. ప్రార్థన చాలించిన తర్వాత ఆయన శిష్యులు ఒకడు వచ్చి, ప్రభా, యోహాను తన శిష్యులకు నేర్పినట్టుగా మాకును ప్రార్థన చేయ నేర్పమని ఆయన అడిగాను. ఇక అంతే. ఆయన ప్రార్థన చేసి చాలించుకుని వస్తుంటే శిష్యులు ఎదురయ్యారు. ఒక శిష్యుడు అంటున్నాడు, అయ్యా యోహాను గారు నేర్పారు కదా, మరి మీరు ఎందుకు నేర్పరు, మాకు నేర్పించండి అయ్యా అన్నట్టుగా యేసు ప్రభుని అడిగారు. ఓకే, శాంక్షన్ అని ప్రార్థన ఎలా చేయాలో, ప్రార్థనలు ఏముండాలో, మరి ఏ విషయాన్ని బట్టి దేవుణ్ణి అడగాలో అని కూడా ఆయన కూడా ఏం చేశాడు, ఆయన ప్రార్థన చేయటమే కాకుండా ఇక్కడ ప్రార్థన నేర్పించినట్లు కూడా మనకు కనబడుతుంది. అంటే ఆయన ప్రార్థన చేస్తూ ప్రార్థన నేర్పించటానికి ఇక్కడ ప్రార్థన చేసినట్లుగా మనకు అర్థమవుతుంది. మరి నువ్వు ప్రార్థన ఎప్పుడైనా నేర్చుకున్నావా? ఎలా చేయాలో అడిగావా? నీ నోటుకు వచ్చి మాట్లాడేస్తావు కదా, నీ నోటికి ఏదొస్తే అది అది రైట్ రాంగా తర్వాత సంగతి అన్నట్టుగా చేస్తే ప్రేమ దేవుని పిల్లలారా, నీ నోటి మాటను బట్టే తదుపరి ఒక రోజు ప్రమాదం తెచ్చుకుంటాం. దేవుని దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడాలో, ఎంత మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో గ్రహింపు లేకుండా మాట్లాడితే ఆ మాటే రేపొద్దుని శిక్షణ తెచ్చిపెడదాం సంగతిని గమనించుకొని దేవుని సన్నిధిలో జాగ్రత్తగా ప్రవర్తన చూసుకుంటూ కొద్దిగా మాట్లాడుతూ ప్రయత్నం చేయటం ఎంతైనా ధన్యకరమని ప్రసంగ ఐదో అధ్యాయంలో జ్ఞాని చెప్తున్నారు. సో ఇంకా కాస్త ముందుకెళ్తే ఏడవ మాట, శోధనకు ముందు ఆయన ప్రార్థన చేసుకున్నాడు. శోధన వస్తుందని తెలుసు, మరణించడానికి యేసుప్రభు విషయం వెళ్ళారు. ఏడవది, ఆ శోధనకు ముందుగా గెత్సెమనే తోటలో వెళ్ళటానికి ముందుగానే ఏం చేశాడు ఆయన? ప్రార్థన చేసినట్లుగా మనకు కనబడుతుంది. చూద్దాం చూడండి, లూకా సువార్త ఇరవై రెండు నలభై ఒకటి నలభై. ఆ చోటు చేరి, సరే ముప్పై తొమ్మిది చదువుదాం. తర్వాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలివ కొండకు వెళ్ళగా శిష్యులను ఆయన వెంట వెళ్ళిరి. ఆ చోటు చేరి ఆయన వారితో, మీరు శోధనలో ప్రవేశింపకుండునట్లు ప్రార్థన చేయడం చెప్పి వారి యొద్దను రాత్రి అత దూరం వెళ్ళి మోకాళ్ళుని ప్రార్థన చేయటం ప్రారంభించాడు. ప్రార్థన చేయటం ప్రారంభించాడు. ఇక్కడ ఏంటి, మోకాళ్ళుని వ్యక్తిగతంగా తను ఏం చేస్తున్నాడు అనేది చెప్పబడింది. మోకాళ్ళు ఉన్నాడు, సాష్టాంగపడ్డాడు, ఏమండి ఆయనతో ప్రార్థన చేసినట్లుగా మనకు కనబడుతుంది. ఇదే పేజీ వెనక తిప్పితే ఆయన ప్రార్థించినప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఏం జరిగిందో తెలుసా? చెమట రక్త రూపంలో వచ్చేసిందట. ఏంటంటే ప్రార్థన చేస్తున్నాడట. ఇదే సువార్తలో ఏమవుతుంది, ఏమైంది, చెమట ఏమైంది తెలుసా? రక్తపు బిందుల వలె వచ్చేసిందట. ఆ మాటకు చదువు చూడండి, అదే ఇరవై రెండు నలభై నాలుగు. ఆయన వేదన పడి మరింత ఆతురంగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేలను పడుతున్న రక్త బిందువలే ఆయను. ఏమైపోయింది? మన ఒక చెమట బొట్టు రాల్చటానికే బాధ అయిపోద్ది. ఫ్యాన్ ఎక్కడుందా, కరెక్ట్గా నడుము ఆనుకుంటాకి దిమ్మ ఎక్కడుందా అంటాం. సో దాన్ని బట్టి మిమ్మల్ని కించపరచట్లే, అది ఒక శరీర బలహీనత తప్పనిసరిగా ఉపయోగించు. కానీ దేవుని సన్నిధిలో శరీరాన్ని లొంగదీయాలి కదా. శరీర బలహీనత అయితే మనం దాన్ని ఎవరేం చేయలేరు. తప్పనిసరిగా ఆ బలహీనతలో కూడా నువ్వు ప్రార్థన చేస్తున్నందుకు నీకు వందనాలు.
కనుక ప్రియమైన దేవుని పిల్లలరా, ఇక్కడ ప్రార్థన చేస్తుంటే చెమట వచ్చేసిందట. ఇక్కడ వెయిన్స్ నుండి, ఈ యొక్క స్వేదరంధ్రాల నుండి చెమట వచ్చేసింది. అంటే ప్రియమైన దేవుని పిల్లలరా, ఎంతగా నలిగిపోయి ఉంటే చూడండి ఒకసారి, ఆతురంగా ప్రార్థన చేశారు. కనుక ఈ మాటను బట్టి మనం ఏడో మాట ఆ, మనం చదువుకుంటున్నాం. ఎనిమిదో మాట ఏం ఏమనుకున్నాం? అదే ఎనిమిదో మాట ఏంటి అంటే ప్రియ దేవుని పిల్లలరా, ఆ చెం ప్రార్థన చేస్తున్న చెమట ఎలా వచ్చేసిందంట, రక్తరూపంగా మారిపోయింది అన్నట్లుగా ఏడో మాటకు మనం చూస్తున్నాం. సో ఎనిమిదో మాటగా ఇదే లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో ముప్పై ఏడు వచనంలో ఏమంటుందంటే, ఇరవై ఏడు ఇరవై ఒకటి ముప్పై ఏడు, ఆయన ప్రతిదినము పగటి యందు దేవాలయంలో బోధించు రాత్రి వేళ ఒలీవ కొండకు వెళుచు కాలం గడుపుచుండెను. ఇది ఈ మాటను బట్టే మనం ఏమంటామంటే, పగలంతా కూడా ఆయన బోధ చేస్తూ మనుషుల యొక్క ఆ ఉపయోగకరమైన కార్యాలు చేస్తూ రాత్రంతా కూడా తండ్రితో మరి ఆయన ప్రార్థనలో గడిపినట్లుగా మనం అంటానికి ఈ మాటే ఆధారం. కనుక ఆయన పగలంతా కూడా బోధ చేస్తూ దేవాలయంలో రాత్రి ఒలివ కొండకు వెళ్ళి ఆయన ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. అందుకే పగలున్నంత వరకే మనం ప్రయాసపడదాం, శిష్యులతో చెప్తాడు, పగలున్నంత వరకు మనం ప్రయాసపడదాం, రాత్రికాలం వస్తుంది, అప్పుడు ఎవ్వరూ చీకట్లో పని చేయరు కదా. కనుక మనకున్న పగటికాల సమయం పని సమయాన్ని మాత్రం మనం నిర్లక్ష్యం చేద్దాం, నడవండి అని శిష్యుల్ని ప్రోత్సాహపరిచినట్లుగా సువార్తలో మనం చూస్తుంటాం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఇది ఎనిమిదోది. ఇక తొమ్మిదోది, సిలువ పైన ఉన్నాడు యేసు ప్రభుల వారు. సిలువ పైన, అదే లూకా సువార్త ఇరవై మూడు ముప్పై నాలుగు ఎన్నో పర్యాయాలు మనం చదివేసుకున్నాం. ఏమన్నాడు పేజీ రిక్తమే కదా, చూద్దాం. లూకా సువార్త ఇరవై మూడు ముప్పై నాలుగు, యేసు తండ్రి వీరు ఏం చేసిన వీరు ఎరగరు కనుక వీరిని క్షమించమని చెప్పాడు. ఆఖరికి ఇంత చేసిన సరే వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, వీళ్ళన్నీ చేసి ఆయన ఏమంటున్నాడంటే ఇన్ని చేసి వారు క్షమించమని ప్రార్థన చేశాడు. ఇక ఇదే అధ్యాయము నలభై ఇరవై మూడు నలభై ఆరులో చూస్తే, తండ్రి, ఇది ఏడు మా పదో మాటగా, తండ్రి నా ఆత్మని చేతికి అప్పగిస్తున్నాను, ఆత్మను అప్పగించేసాడు. అంటే నువ్వు అప్పగించిన పని ఫుల్ఫిల్ చేశా, ఆ పనిలో వచ్చినటువంటి సాధక బాధకాలు అన్నీ భరించా, ఆ పనిలో నాకు అప్పగించినటువంటి వారందరూ చూపాల్సిన ప్రేమను, చేయవలసిన కార్యాలు, చెప్పవలసిన బోధను అంతా కూడా నానా నువ్వు చెప్పిన ప్రకారమే నేను చేశా, ఇదిగో నా ఆత్మ నీకు అప్పగించేస్తున్నాను అని అని ఎక్కడి నుండి వచ్చిందో ఆత్మ అక్కడికి అప్పగించాలని నీకు అప్పగించేసాడు. ఈ మాటలను బట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నీకు నాకు నేర్చుకోవాల్సిన ఆలోచించవలసిన మాట ఏంటో తెలుసా? ఆయన బాప్తిసం పొందినప్పుడు, ఏమంటే ఏదైనా పని ప్రారంభించినప్పుడు, ఏదైనా లోటుగా ఉందంటే ప్రార్థన, పగలంతా పని రాత్రంతా ప్రార్థన, ఏదైనా శ్రమ వస్తుందంటే దానికి ముందు ప్రార్థన. ఏమంటే ఎన్నండి అన్ని సందర్భాలలో ప్రార్థించాడు. ఇన్ని అన్ని సందర్భాలలో ఎవరి కొరకు, ఎవరి క్షేమం కొరకు అంటే మన క్షేమం కొరకే నేను కూడా ఆ పనిని చేయటానికి సహాయం చేయండి అని బలం, తను బలం పొందుకుంటూ మొత్తం అంతా కూడా ఆయన ప్రార్థన చేసిన తీరంతా కూడా మానవులు మనందరి కొరకే. ఆఖరికి సిలువలో ఆఖరి రక్తపు బొట్టు వరకు కూడా ఆయన కార్చింది నీ నా రక్షణ కొరకు, నీ నా రుణభారాన్ని తీర్చుటకు, నీ నా మరణం నుండి విమోచించడానికి సంగతి మనందరికీ తెలుసు కదా. కనుక ఆయన ప్రార్థన జీవితము మీకు నాకు మంచి ఆదర్శవంతం, మంచి మాదిరికరం. ఈ రోజున మరి నిజంగా ఆయన చిత్తానుసారంగా ప్రతి విషయానికి మనం ప్రార్థిస్తున్నామా? ఏకెంత ప్రార్థన ఉందా? ఏదైనా సమస్య ఏదైనా వస్తుందంటే దాన్ని ముందు ప్రార్థించుకుంటున్నామా? లేకపోతే ఏదైనా పని ప్రారంభిస్తున్నామంటే ముందుగా దేవుని సన్నిధిలో మనం వెతుకుతున్నామా? ఆయా ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంటున్నామా? అంటే పగలు రాత్రి కూడా డే అండ్ నైట్ మన ప్రార్థనలే సరిపోతున్నాయి. ఫిలిప్పీ పత్రిక అంటాడు రెండు ఇరవై ఒకటిలో, అందరు తన సొంత కార్యం చూసుకుంటాడు, మరి దేవుని కార్యాలు ఎవరు చూస్తారు? ఏమంటే నువ్వు రక్షణ పొందుకొని నీ పని చూసుకుంటే, రక్షణ లేని వాళ్ళు తన పని చూసుకుంటే మరి దేవుని పని ఎవరు చూస్తారు? కనుక అలా నిర్లక్ష్యం చేస్తున్నావంటే ఎక్కడో ప్రార్థన లోపం ఉందని చూసుకో. ప్రార్థన చేయవలసినంత ప్రార్థన చేయకపోతున్నాం, దేవునిలో గడపాల్సినంత ప్రార్థన జీవితం చేయలేకపోతున్నాం. ప్రార్థన చేయకపోతే నీరు లేని తోట. ప్రార్థన చేయకపోతే ప్రియ దేవుని పిల్లలారా, ఇంకెలా దేవుని దగ్గర నుండి నువ్వు పొందుకోగలుగుతావు? ప్రార్థన చేయటమే నిర్లక్ష్యము, చేయవలసినంత ప్రార్థన చేయవలసిన తీరులో చేయకపోతే ప్రియ దేవుని బిడ్డ, దేవుని దగ్గర దేవుని దగ్గర మనం ఏం పొందుకుంటాము? ప్రార్థన చేయనప్పుడు ఆయన ఎందుకు ఇస్తాడు? అలా ప్రార్థన చేయకపోవటమే మనలో లోపం, పాపం. ప్రార్థన చేయకపోవటమే పాపం. అదే రెండో సమూయేలు పన్నెండు ఇరవై మూడు చెప్తున్న మాట అదే. ప్రార్థన చేయకపోవటమే పాపం. కనుక ఇట్టిది ఉంటే మనం ప్రార్థన చేయలేం. యేసు ప్రభువులు ఏ పాపం లేదు. కనుక ఎప్పుడు కూడా దేవునితో గడపటానికి, దేవునితో ఆ పరిశుద్ధంతో సహవాసం చేస్తూ అని చెప్పటానికి మన క్షేమం కొరకు మాట్లాడాడు. ఈ రోజున సంఘక్షేమం కొరకు, నీ కుటుంబ రక్షణ కొరకు, మరి రాజుల కొరకు, వ్యక్తుల కొరకు అన్ని కూడా మనం ప్రార్థన చేయాలి. అట్టి ప్రార్థన చేసే వ్యక్తులుగా మనం ఉండాలి అని క్రీస్తు ప్రభు మాదిరి చూపారు. మరి మాదిరికరమైన ఈ ప్రార్థనా జీవితం నీకు నాకు ఉందా లేదో చూసుకుందాం. లేకపోతే ఎక్కడి నుండైనా ప్రారంభించుకొని ప్రార్థించడానికి ఇష్టపడదాం. అట్టి ఆత్మ తోడ్పాటు ఇవ్వాలని కోరుకుంటూ ఈ మాట ముగిస్తున్న పరమ తండ్రి, మీకు వందనాలు. వినిన బిడ్డలందరినీ మీరు దీవించుతూ ఆలోచింప చేయండి తండ్రి. నిజమే, నేను మీ కుమారుని క్రీస్తు ప్రభుల వారి ప్రార్థించిన రీతిని, నాయన మాదిరికరమైన స్థితిని నేను మేము అనుసరించడానికి కృప చూపండి. ఏమైనా వ్యత్యాసం ఉంటే సరిదిద్దుకొని ఇక్కడ నేను ప్రార్థించే ఆత్మ తోడ్పాటు ప్రసాదించండి. వినే బిడ్డలు మరొక పర్యాయం కృపకు అప్పగిస్తున్నాను, మీరు బలపరచండి. రేపటి కాలం కలుసుకోవటం మీరు అంగీకరిస్తే తండ్రి, మీరే సహాయం చేసి నడిపించమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.